హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నిన్న పంచమి తిథి వారాహి పూజ అయితే చేసుకున్నాం. ఈ పూజ అయితే నిన్న రాత్రి ఏడు తరువాత అయితే చేసుకున్నాను. ఈ అమ్మవారిని అయితే చాలామంది ఉగ్రరూపమని భయపడుతూ ఉంటారు. అదేమీ ఉండదండి. ఈ అమ్మవారు చాలా మంచిగా చూస్తుంది. అంటే మన నమ్మకమే మెయిన్ అండి. మన నమ్మకంలోనే ఉంటుంది. ఆ భయపడితే భయపడే విధంగానే ఉంటుంది. మనం మంచిగా మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే మనస్ఫూర్తిగానే ఉంటుంది. అమ్మ ఎప్పుడూ కూడా మనల్ని చల్లగానే చూస్తుంది.
అమ్మ ఎప్పుడు కూడా మన మంచినే కోరుకుంటుంది. చెడ్డ వాళ్ళని మంచిగా మార్చే ప్రయత్నమే చేస్తుందే తప్ప మరి ఇంకేమీ ఉండదు. అంటే దుష్ట శక్తులని సంహరిస్తుంది. మన మనుషులకి ఎప్పుడు శాంతి రూపంలో ఉండి మన సుఖ సంతోషాలనే కోరుకుంటుంది. అమ్మవారిని నమ్మిన వాళ్ళకైతే తప్పనిసరిగా కోరికలు తీరుతాయి. ఇంకా ఈ అమ్మవారివి నామాలు ఉంటాయి, ద్వాదశ నామాలు. అవి చదువుకుంటే చాలా మంచిదండి నిత్యము కూడా.
ఇంక ఈ అమ్మకైతే ఏ నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా బెల్లం పానకం అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.